జరుగుతుంది సో నవిత నవతాకి ఆల్ ది బెస్ట్ జల్దీజెస్ ఇప్పుడు ఒక్కసారి నవతా మాట్లాడి తర్వాత మనం మనందరం కూడా వెయిట్ చేస్తున్నట్టు కేటీఆర్ అన్న గారి స్పీచ్ ఉంటుందని మీ అందరికీ జై జై తెలంగాణ జై తెలంగాణ ఈరోజు అధ్యక్షత వహించిన తో మా కార్పొరేటర్ సింధు గారికి సింధు గారికి అలాగే డయాస్ మీదు ఉన్న పెద్దలందరికీ మా అన్న కేటీఆర్ అన్న గారికి అలాగే సామ వెంకటరెడ్డి గారికి మిద్దల మల్లారెడ్డి గారికి ఏనుగు వెంకటరెడ్డి గారికి రవి గారికి ప్రకాష్ గారికి గౌస్ గారికి ప్రమోద్ గారికి అండ్ అయ్యో సారీ అన్న మా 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 అన్న కాకపోయినా మా పెద్ద అన్న సాయిబాబా అన్న గారికి రవి యాదవ్ గారికి శ్రీకాంత్ గారికి సంగారెడ్డి గారికి అలాగే అన్న గారికి మమత గారికి ఇంకెవరైనా పేర్లు మర్చిపోతే క్షమించండి అందరికీ కూడా నాయకులకు కార్యకర్తలకు పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను ఈరోజు అన్నకి కూడా నేను ఆ రోజు ఒకటే మాట చెప్పిన ఈరోజు కూడా ఒకటే చెప్తున్నా నాకు ఆ రోజైనా ఈ రోజైనా పార్టీ మీద అభిమానం ఎప్పటికీ నా గుండెల్లోనే ఉంది ఈరోజు నా సొంత గూటికి నా సొంత ఇంటికి వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే మనసు ఇక్కడ మా శరీరం అక్కడ అన్నట్టుగా అయింది ఏదైనా సరే నాకు ఈరోజు నా నా సొంత గుట్టుకు చేరుకున్న చేరుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అండ్ అలాగే ఈరోజు మనం చెప్పుకుంటా ఉంటాం మేము కార్పొరేటర్స్గా మేము షేర్లింగంపల్లిలో కార్పొరేటర్స్గా అన్న మాకు బయటకు తీసుకొచ్చి టికెట్ ఇచ్చిన రోజు మీరు ఎవ్వరు గెలవరు షేర్లింగంపల్లిలో పదికి పది మందికి ఎవ్వరు గెలవరు అని చెప్పేసి అన్నన్నర నా మీద భరోసా పెట్టుకొని నిన్ను గెలిపిస్తాను ఆ రోజు చెప్పిండ్రు ఈ రోజు కూడా చెప్తున్నాను అన్న ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా షేర్లింగంపల్లిలో టీఆర్ఎస్ పార్టీ గెలుస్తూనే వచ్చింది కానీ టీడీపీ నుంచి వచ్చిన ఒక వ్యక్తి ఆయన స్వార్థ స్వలాభం కోసం కి వచ్చిండ్రు టీఆర్ఎస్ నుంచి ఈరోజు కాంగ్రెస్కి వెళ్ళి ఈరోజు ఏ పార్టీయో కూడా చెప్పుకోలేని పరిస్థితికి ఈరోజు ఆ వ్యక్తి వచ్చిండ్రు కాబట్టి దేవుడు కండువా కప్పుకున్నా అని చెప్తున్నాడు కానీ ఆ దేవుడు కండువా కప్పుకున్న దేవుడే ఆయనకి అటు అటు ఆ పార్టీ కానీ ఇటు ఈ పార్టీ కానీ ఏ పార్టీ చెప్పుకోలేని దీన పరిస్థితుల్లో ఈరోజు తిరుగుతున్నాడు అటు ఇటు కాకుండా తిరుగుతున్నాడు అండ్ అలాగే జూబ్లీహిల్స్లో కూడా మన టీఆర్ఎస్ హవానే కొనసాగుతుంది మనం కంపల్సరీ జూబ్లీ హిల్స్లో కూడా గెలుస్తున్నాము మాట మాట్లాడితే ఇంతకు ముందుకి ఇచ్చిన ఎమ్మెల్యే క్యాండిడేట్ తొమ్మిది వేల కోట్లతోటి నేను షేర్లింగంపల్లిని డెవలప్ చేసిన అని చెప్పుకొని ప్రతి ఒక్క డివిజన్లో కానీ కాలనీలో బస్సులో కానీ చెప్పుకుంటూ తిరిగిండు కానీ ఈ రోజు ఇచ్చింది తొమ్మిది వేల కోట్లు ఎమ్మెల్యే కాదు గంటా పదంగా చెప్తున్న మా మున్సిపల్ శాఖ మంత్రి కేటీఆర్ గారు ఇచ్చారు కాబట్టి ఈరోజు షేర్లింగంపల్లి డెవలప్ అయిందని చెప్పేసి మీ అందరికీ కూడా నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను తొమ్మిది వేల కోట్లు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే షేర్లింగంపల్లికే మా మున్సిపల్ శాఖ మంత్రి ఆ రోజు కేటీఆర్ గారు ఇచ్చిండ్రు ఆ రోజు జరిగిన డెవలప్మెంట్స్ తప్ప ఈ రోజు వరకు ఒక్క కూడా పూడ్చే నాదుడు ఈరోజు షేర్లింగంపల్లి లేకపోయిండ్రు కాబట్టి నేను అందరికీ చెప్తున్నా రాబోయేది టీఆర్ఎస్ గవర్నమెంట్ మన టీఆర్ఎస్ గవర్నమెంట్ వస్తేనే మన తెలంగాణను మనం అభివృద్ధి చేసుకుంటాము కేసీఆర్ సార్ ఉంటేనే కేటీఆర్ సార్ ఉంటేనే మన తెలంగాణ గవర్నమెంట్ డెవలప్ అవుతుందని చెప్పేసి మీ అందరికీ కూడా నేను స్వభాము తెలియజేస్తున్నాను అలాగే అన్న ఈరోజు నాకు అవకాశం ఇచ్చిండ్రు అన్న మీద అన్న ఆ రోజు నేను పార్టీ మీద కాదు ఒక వ్యక్తి మీద కోపంతో వెళ్ళినా కానీ ఈరోజు చెప్తున్నా అన్న నేను పార్టీకి వెన్నుముక్కగా ఉండి నా సాయశక్తుల ప్రయత్నం చేసి నెక్స్ట్ టైం కూడా షేలింగంపల్లిలో టీఆర్ఎస్ జెండా ఎగరేస్తామని చెప్పేసి మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాను అన్నాను అండ్ మా నాయకుల్ని కార్యకర్తలని అందరినీ కూడా కలుపుకుంటాము మా మా సాయిబాబా అన్నని రంగారావు అన్నని సింధుని అందరినీ కూడా అందరూ కలుపుకొని అందరం కూడా మనం ఏకతాటి మీద నించొని ఒక బయట వ్యక్తిని ఎట్లా బయటకు పోయిండో మళ్ళా మన వాళ్ళనే తెచ్చుకొని చెల్లింగంపల్లిలో జెండా ఎగరేద్దామని సభాముఖంగా తెలియజేస్తూ అన్న నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు సొంత ధన్యవాదాలు తెలియజేస్తూ అన్నకు కూడా చెప్తున్నా నేను నాకు ఏ పని మీరు ఇచ్చినా కానీ దాన్ని నేను కంపల్సరీ తూచా తప్పకుండా అది నెరవేర్చుకొని వచ్చి మీకు చెప్తానని చెప్పేసి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ జై కేసీఆర్ జై కేటీఆర్ కారు గుర్తుకే అందరికి నమస్కారం బాగున్నారా పేరు పేరున ఈరోజు శేర్లింగంపల్లి నియోజకవర్గంలోని చందానగర్ డివిజన్ కార్పొరేటర్గా గతంలో పనిచేసిన సోదరి మీ అందరినీ కూడా ఈరోజు మళ్ళీ తీసుకొని తిరిగి పార్టీలోకి విచ్చేస్తున్న సోదరి బొబ్బ నవతారెడ్డి గారికి వారితో పాటు ఈరోజు పార్టీలో చేరుతున్న మిత్రులు శేర్లింగంపల్లి మాజీ అధ్యక్షులు మల్లికార్జున్ శర్మ గారు శేర్లింగంపల్లి కాంగ్రెస్ ఉపాధ్యక్షులు సంగారెడ్డి గారు గంగారాం సంగారెడ్డి గారు మైనారిటీ సెక్రటరీ మొహమ్మద్ గౌస్ గారు చందానగర్ డివిజన్ కాంగ్రెస్ ఉపాధ్యక్షులు చందర్రావు గారు బీజేపీ సీనియర్ నాయకులు అనంతరెడ్డి గారు మహిళా నాయకురాళ్ళు దివ్యారెడ్డి గారు సంగీత గారు సునీత గారు షబానా గారు సరోజనమ్మ గారు అఫ్రోజ్ సంతోష్ శ్రీనివాస్ బిఎస్ జీతయ్య వంశీ మోహన్ రావు అరుణ్ సందీప్ రెడ్డి ఇంకా చాలామంది ఉన్నారు వారికి అట్లాగే వేదికపైన కూర్చున్న గౌరవనీయులైన మా సెల్లింగంపల్లి కార్పొరేటర్లు సోదరి శ్రీమతి సింధు రెడ్డి గారు అట్లాగే మాజీ కార్పొరేటర్ సీనియర్ నాయకులు అన్న సాయిబాబా గారు తమ్ముడు రవీందర్ యాదవ్ గారు అట్లాగే వెంకటరెడ్డి గారు ఇక్కడో రవీణుడు అక్కడ ఇద్దరు రవీందర్ యాదవ్లకు ఇద్దరి రవి యాదవ్ గారు రవీందర్ యాదవ్ గారు మారబోయిన ఆయన అది తర్వాత అన్న మల్లారెడ్డి గారికి ఇంకా పేరు పేరున వెంకన్నకు అందరికీ పేరు పేరున వేదిక మీద కూర్చున్న అన్నలందరికీ వేదిక ముందున్న ఆడబిడ్డలకు మా హరీష్ అన్నకు పేరు పేరున అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం హృదయపూర్వకంగా పార్టీలోకి స్వాగతం మరి వాళ్ళు నాకు నిజంగానే తెలంగాణ భవన్ చూస్తుంటే మాకు రోజు ఇంత కలకలాడుతుంటే ఇంత ముఖ్యంగా మాడబిడ్డలు ఇంతమంది అన్నదమ్ములు ఇంతమంది ఈ చిన్న హాల్ సరిపోతలేదు ఇక పెద్దగా చేసుకోవాలనేమో అనిపిస్తున్నది ఎందుకంటే ఖచ్చితంగా ఖచ్చితంగా మీ అందరి చేరికలతో ఒక మెసేజ్ పోతున్నది మొత్తం రాష్ట్రానికి ఏమిటిది అంటే అన్ని దారులు తెలంగాణ భవన్ దిక్కే వస్తున్నాయి మళ్ళీ వచ్చేది కేసీఆర్ గారే అనే మాట ఇవాళ మీ చేరికలే దానికి సంకేతం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా రెండేళ్ళైంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మన ప్రభుత్వం పోయి మరి రెండేళ్లలో ఏం జరిగింది ఎట్లా ఉన్నది కాంగ్రెస్ పరిపాలన దయచేసి మీరు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా రెండేళ్లలో ఏ ఒక్క మనిషి అన్నా ఏ ఒక్క వర్గం అన్నా సంతోషంగా ఉన్నదా ఏ ఒక్కరన్నా ఆనందంగా ఉన్నారా దయచేసి ఆలోచించండి ముఖ్యంగా మీ చందానగర్ ప్రాంతంలో కొంత రియల్ ఎస్టేట్ చేసుకునేటోళ్ళు కూడా ఉంటారు కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఏం పరిస్థితి అయిపోయిందంటే అటు రియల్ ఎస్టేట్ బర్బాత్ అయింది ఇటు మొత్తం అన్ని సంక్షేమ పథకాలు బంద్ అయినాయి ఏ ఒక్కటి కూడా చెప్పుకుందామంటే కొత్త కార్యక్రమం అంటూ ఏదీ లేదు ఉన్నయ్యే ఊడిపోయిన పరిస్థితి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వంలో కనబడతా ఉన్నది ప్రజల్లో ఏ వర్గం ప్రజలైనా ఏ కులం ప్రజలైనా ఏ మతం ప్రజలైనా అందరు కూడా ఒకటే చెప్తా ఉన్నారు పదేళ్ళు కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండే అందుకే మళ్ళీ కేసీఆర్ గారిని తెచ్చుకోవాలి అనే ఆలోచన చేస్తూ ఉన్నారు తప్పకుండా మీ దీవెనలతో కేసీఆర్ గారు తిరిగి రాబోయే ఐదు వందల రోజుల్లోనే తిరిగి ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి తప్పకుండా వస్తారు మీ దీవెనలతో మీ ఆశీర్వాదంతో అది ఎక్కువ దూరం లేదు కానీ మధ్యలో మనకు చిన్న చిన్న పరీక్షలు ఉన్నాయి ఇప్పుడు జూబ్లీ హిల్స్లో అనుకోకుండా మన ఎమ్మెల్యే గారు అక్కడ చనిపోవడంతో మాగంటి గోపీనాథ్ గారు అక్కడ ఒక ఎలక్షన్ వచ్చింది మీరు చూస్తున్నారు జూబ్లీహిల్స్లో ఏం జరుగుతూ ఉందో అక్కడ మనం గోపీనాథ్ గారు చనిపోతే ఒక రివాజ్గా ఇదివరకు కూడా ఏం చేసినాం అంటే ఎక్కడన్నా మన ఎమ్మెల్యే ఎవరన్నా చచ్చిపోతే వాళ్ళ కుటుంబంలో కుటుంబంలోన్నోళ్ళకే టికెట్ ఇచ్చి ఆ కుటుంబానికి అండగా నిలబడే ప్రయత్నం చేసినాం దుబ్బాకలో రామలింగారెడ్డి గారు చనిపోతే వారి శ్రీమతినే నిలబెట్టినాం అట్లాగే నాగార్జున సాగర్లో నోముల నరసింహయ్య గారు చనిపోతే వాళ్ళ అబ్బాయిని నిలబెట్టుకున్నాం కంటోన్మెంట్లో లాస్యా నందిత గారు చనిపోతే వాళ్ళ చెల్లెల్ని నిలబెట్టినాం అట్లాగే ఇక్కడ కూడా గోపినాథ్ గారు చనిపోతే వారి శ్రీమతినే నిలబెట్టినాం కానీ ఎంత దుర్మార్గులు అంటే కాంగ్రెస్ వాళ్ళు ఆ అమ్మాయి నిలబడితే మొన్నొక మీటింగ్ జరిగింది మొత్తం జూబ్లీహిల్స్ నియోజకవర్గం మీటింగ్ ఆ మీటింగ్లో మొత్తం ఇట్లనే పెద్ద ఎత్తున కార్యకర్తలు నాయకులు అందరు వచ్చినారు ఆమెకు దుఃఖం ఆగలేదు భర్త జనిపోయి నాలుగైదు నెలలు కాలేదు దుఃఖం ఆగలేదు దుఃఖమాగాక ఏడిచింది ఏడిస్తే ఆ ఏడుపును కూడా రాజకీయం చేస్తూ ఉన్నారు కాంగ్రెస్ నాయకులు ఆమె అన్ని దొంగ ఏడుపులని ఏడుపులతో సెంటిమెంట్లు పండిస్తున్నదని నేను అడుగుతా ఉన్నా ఒక్కసారి మా ఆడబిడ్డలు మీరు ఆలోచన చేయాలా ఇవాళ ఒక ఆడబిడ్డ తన భర్త చచ్చిపోతే బాధ ఉండదా పిల్లలను చూసిన ప్రతిసారి భర్త గుర్తుకురాడా ఆయన భర్త కాన్స్టిట్యున్సీలో కష్టపడి అంత పెద్ద కుటుంబాన్ని ఆయన కళ్ళ పెడితే తప్పకుండా గుర్తొస్తాడు కదా ఏడిస్తే దానికి కూడా ఈ రకంగా మాట్లాడితే ఎంతవరకు న్యాయం దయచేసి ఆలోచన చేయండి వాళ్ళ కాంగ్రెస్ నాయకుల ఇళ్ళలు ఎవరు చచ్చిపోతే వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళు ఏడవరా బాధపడరా సహజం కదా మనిషి పోతే ఏడుస్తారు కానీ దానికి కూడా రాజకీయం చేసి దానికి కూడా ఇవాళ ఈ రకంగా వ్యవహారం చేస్తే ఏ రకంగా ఇది మంచిది దయచేసి ఆలోచించాలని నేను కోరుతా ఉన్నా అట్లాగే ఇంకొక మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా రెండేళ్ళు అయింది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఎవరికి మంచి చేసిన ఎవరికి లాభం జరిగింది దయచేసి ఆలోచన చేయండి ఆరు గ్యారంటీలు అన్నారు నూరు రోజుల్లో అమలు చేస్తామన్నారు బాండ్ పేపర్లు రాసిచ్చినరు దేవుళ్ళ మీద ఒట్లు పెట్టినరు ఒక్కల కన్నా లాభం అయిందా ఆలోచించండి ఆడబిడ్డలకు చెప్పినారు అత్తలకు నాలుగు వేల పెన్షన్ ఇస్తామన్నారు ఎంత ఇస్తా అన్నాడు రెండున్నర వేలు ఇస్తా అన్నాడా ఇక్కడ కోడలు లేరా కోడళ్ళుంటే మీకు చెప్పిండు అత్తలకు నాలుగు వేలు కోడలకు రెండున్నర వేలు అన్నాడు ఒక్కలకన్నా ఇచ్చిండా తులం బంగారం అన్నాడు వచ్చిందా నేను ముందే చెప్పిన మీకు యాద పెట్టుకోరే ఆడు తులం బంగారం ఇచ్చే బాపత్ కాదు దొంగ మీ మెడల పుస్తల తాడు కూడా ఎత్తుకపోతాడని చెప్పిండే ఇప్పుడు అన్నట్టు ఎత్తుండ లేదా ఆఖరికి పుస్తల తాడు అమ్ముకునే పరిస్థితి తెచ్చిండు గిరివి పెట్టేటట్టు తెచ్చిండు అంటే అంత దుర్మార్గమైన ప్రభుత్వం ఇది మొత్తం కారబారులు బాధ పెట్టిండు మీదికెళ్ళి జనాలు లెట్టకు తమ్మి వెనక ఏం జర కూర్చున్నట్టు కూర్చోరు మధ్యలో మీరు వెనక గనబడతలే ఎవరు కూర్చొని ఆ బాబు నిల్వబెట్టుగానే మీరు ఆ ఎన్కోలో కనబడుతుందా రైట్ ఇక లొల్లు పెట్టకు అయితే ఎంత అన్యాయం అంటే ముఖ్యమంత్రి గారు ఆయన కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అడ్డగోలు హామీలు ఇచ్చారు అడ్డగోలు హామీలు ఇచ్చారు నోటికి ఎంత వస్తా ఒర్రుకుంటా ఒర్రుకుంటా ఇష్టం వచ్చినట్టు తిరుక్కుంటా ఓట్లు అయితే ఎంచుకున్నారు ఆయన తడ కూర్చున్నారు కూర్చున్నాక ముఖ్యమంత్రి అన్నప్పుడు అడుగుతారు కదా మరి ప్రజలు ఏమైనా బాగా నరుక్తివి నూరు రోజులు లాంటివి ఆరు గ్యారెంటీ లాంటివి తులం బంగారం ఏడవా నాలుగు వేల పెన్షన్ ఎడవాయి నెలకు రెండున్నర వేలు ఎడవాయ ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తాంటివి మగపిల్లగా రెండు లక్షలు ఉద్యోగాలు ఇస్తాంటివి ఏవి ఏం సంగతి అంటే ఇప్పుడు ఏమంటుండే నరికాయ ముఖ్యమంత్రి నన్ను ఎవడు నమ్మతలేడు నేను ఢిల్లీకి పోతే చెప్పలేకపోయే దొంగ లెక్క చూస్తున్నాను నాకు ఢిల్లీలో కూడా అపాయింట్మెంట్లు ఇస్తలేడు ఇప్పుడు మరి దొంగ దొంగ లెక్క చూస్తారా అనుకో లెక్క చూస్తారా అడ్డంగా దొరికిపోయిన దొంగవు నువ్వు నేను దొంగలు ఎక్కడైనా చూస్తారు వేరే తిరిగి చూడరు కానీ ఇట్లా మాట్లాడతారు ఎవరన్నా ఇప్పుడు నువ్వు కుటుంబానికి పెద్ద మనిషి అనుకో కుటుంబానికి పెద్ద మనిషి అంటోడు ఎట్లా ఉండాలి ఎంత గంభీరంగా ఉండాలి ఎంత హుందాగా ఉండాలి కష్టాలు అందరికి ఉంటాయి ఈ రూమ్లా వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఎవరన్నా అప్పు లేని వాళ్ళు ఉండరా శైలా అవట్టు అరే నీకు అప్పు లేదా రభయ్ వాడు ఒక్కడలే వాడుతున్నాడు వాడు ఏం రా తమ్మి నీకు అప్పు లేదా మరి ఉన్నోళ్ళని కాదురా కాదరా లేని వాళ్ళని చెయ్యలా పడుతుంది గట్టిగా అప్పు లేనోడు ఉంటాడా అప్పు మనిషే కాదు అందరికి ఉంటాయి అసలుంటిది మన రాష్ట్రం అప్పుల పాలైంది అంటాడు ముఖ్యమంత్రి నేను ఒకటి అడుగుతున్నా మరి ముఖ్యమంత్రి గారు చెప్పాలి అప్పు చేయని పని చేస్తుంది ఏదన్నా అప్పు చేసే చెప్తాం కదా మళ్ళీ నడిపించాలి కదా దుఃఖం నడిపించాలి ఇప్పుడు అందరికి అప్పు ఉంటుంది అప్పు ఉన్నా ఎంత గంభీరంగా ఉంటాం లోపల ఇప్పుడు పైకి వెళ్ళి కడక్ అంగి వేసుకొని లోపల బనింటికి పొక్కలున్నా ఉన్న మీదికెళ్ళు అంగి మాత్రం మంచిగా పక్కడబందీ వేసుకొని తిరుతాం ఎందుకు దిరుతాం ఎందుకంటే మళ్ళా ఖరాబ్ చేసుకున్నాం అనుకో మళ్ళీ అప్పు ఉడుతుందా ఇస్తాడా మార్కెట్లో పతారు ఉంటుందా ఉండదు కదా గిరాక్ ఉండదు అందుకే ధైర్యంగా ఉంటాం అట్లాగే అప్పు తీసుకుంటే కూడా నియత్గా పని పనిచేస్తాం ఏం చేస్తాం ఒకవేళ ఇప్పుడు నేను ఒక మాట అనుకో ఇగో సంగారెడ్డి దగ్గర నేను ఒక ఐదు లక్షలు అప్పు తెచ్చుకున్నాను అనుకో ఏమైనా సంగారెడ్డి ఇస్తావా నిజంగానే ఐదు లక్షలు అప్పు తెచ్చుకున్నా అనుకో ఏం చెప్తానండి సంగారెడ్డికి ఇగో సంగారెడ్డి సాబ్ నేను ఐదు లక్షలు తీసుకుంటున్నా రెండు నెలలు ఇస్తాను మర్యాద ఇస్తా అని చెప్తా ఇక నేను ఇస్తలేను అనుకో రెండు నెలల సంగారెడ్డి ఫోన్లు కొడతాడు మొదలు నేను కట్ చేస్తాయి నేను ఎత్తా ఏడిస్తా పైసలు లేవు ఏం లేవు ఇయ ఎత్తా అని ఎత్తా నెక్స్ట్ మళ్ళీ బిజీ దిస్ నెంబర్ ఇస్ బిజీ అని మళ్ళీ పోతుంటుంది మెసేజ్ లైన్ ఇక చూడబట్టలేక ఒకరోజు ఆయనతో నా ఇంటికే వచ్చి వచ్చి అరే ఏమైనా బాయి నువ్వు తీసుకుంటా ఏమో మంచిగా తీసుకున్నావు ఇప్పుడేమో ఫోన్లు ఎత్తుతలేవు ఏం సంగతి అని అని పట్టుకున్నాడు నేను మర్యాద గల్లో అనుకో నిజాయితీ ఉన్నాను అనుకో నేనేమంటా అన్నా జరేమనుకోకే ఇంకొక రెండు నెలలు టైమి మిత్తి కడతా రూపాయి మిత్తి వేసుకో ఇస్తా ఒక రెండు నెలలు టైమింగ్ అని అడుగుతా అంతేనా కింద పడి మీద వాడి ఇంకో అప్పు చేసో ఏదో ఒకటి చేసి మొత్తానికి కడతా ఈ ముఖ్యమంత్రిని గుడి ఏమడుగుతున్నారు ప్రజలు ఏమైనా నూరు రోజులు చేస్తాంటివి ఏడు వందల రోజులైంది మరి ఏడవైంది తులం బంగారము బంగారం షాపులు లేవా లేకపోతే బంగారం గనులు మూసేసిండ్రా ఏడవైనాయి అని అడుగుతుండ్రు అట్లాగే ఉద్యోగులు అడుగుతుండ్రు ఏమైనా మా జీతాలు పెంచుతాంటివి మరి ఎందుకు ఇస్తలేవు ఉన్న జీతాలే ఇస్తలేవు అని వాళ్ళు అడుగుతుండ్రు అట్లాగే ముసలోళ్ళు అడుగుతున్నారు ఎక్కడ పోయినా ఇప్పుడు ఇన్నకాక మొన్న ఒక మంత్రి గారు తిరుగుతుంటే జుబ్లీ మంత్రిని పట్టుకొని పాపం పెద్ద మనిషి అడిగింది కొడుక నాలుగు వేల పెన్షన్ ఏడవైందని ముఖ్యమంత్రి ఏమంటుండే తెలుసా ఇట్లా అడిగితే నన్ను కోసుక తింటారా ఏం చేస్తారు మీరు నన్ను కోసుక తింటారా అంటుండు కోసుక తిన్న తినేందుకు ఆయన ఏమైనా జామకాయన సేప ఎవరు ఎందుకు కోసుక తింటారా ఆయన నన్ను కోసుక తింటారా నిజాయితీ గల్లోడైతే ఏం చెప్పాలి నేను లంగమాటలు చెప్పినా దొంగ మాటలు చెప్పినా అధికారం కోసం అడ్డమైన హామీలు ఇచ్చినా నాతోనైత లేదు శాతనైతే లేదు కేసీఆర్ లెక్క నడుపుడు నాతో కాదు నాకు నడపస్తలేదు గవర్నమెంట్ అని చెప్పి అప్పుడేకా పక్కకు కూర్చోవాలి కేసీఆర్ గారు ఇట్లా చెప్పిండా ఆనాడు కరోనా వచ్చింది కేసీఆర్ ఉన్నప్పుడు కరోనా వచ్చినప్పుడు ఎప్పుడైనా అనుకున్నామో మనం మూతికి బట్ట కట్టుకొని ఇంట్లో కూర్చునే పరిస్థితి వస్తుందని ఒక సంవత్సరం కూర్చున్నాం అట్లా కూర్చున్నప్పుడు మొత్తం కారోబార్ బంద్ గవర్నమెంట్కి ఆమదని లేదు రూపాయి పైస లేదు కానీ కేసీఆర్ గారు ఆనాడు ఎప్పుడన్నా ఇట్లా చెప్పిండా నా దగ్గర పైసలు లేవు నేనేం చేయాలని చెప్పలే ఎన్నడన్నా ఆ రోజు కరోనా ఉన్నప్పుడు కూడా కేసీఆర్ కిట్ ఆగిందా ఆగిందా పెన్షన్ లాగినయా కళ్యాణ లక్ష్మి ఆగిందా షాదీ ముబారక్ ఆగిందా ఏది ఆపలే కేసీఆర్ రైతులకు రైతు బంద్ ఆగలే ఆడపిల్లలకిచ్చే కళ్యాణ లక్ష్మి ఆగలే ఇచ్చే కేసీఆర్ కిట్ ఆగలే ముసలోకిచ్చే పెన్షన్ కూడా ఆగలే ఇప్పుడు నడిపేటోనికి తెలివి ఉండాలి కానీ తెలివి తక్కువతనంతో నీ ఇజ్జత్ తీసుకుంటున్నావు రాష్ట్రం ఇజ్జత్ తీస్తున్నావు కుటుంబ పెద్దగా ఢిల్లీలా బయట రాష్ట్రాలలా పరువు తీస్తున్నాడు మరి గట్లా మాట్లాడితే ఎవడన్నా వస్తాడా కొత్తగా పెట్టుబడి పెట్టేటోడు నా దగ్గర ఏం లేదు నా రాష్ట్రం దివాలా తీసింది నా రాష్ట్రం క్యాన్సర్ పేషెంట్ ఉన్నది అని నీ ఇంటి గుట్టు నువ్వే బయట పెట్టుకుంటే బజార్లు వేసుకుంటే ఎవడన్నా వస్తాడా ఇజ్జత్తో నడుపుకుంటారు కుటుంబం అన్న కాడ కష్టమున్నా నష్టమున్నా కడుపులో పెట్టుకొని కుటుంబ పెద్ద అనేటోడు నడపాలి అంతేగాని గీతీరుగా దివానగారు లెక్క మాట్లాడితే ఎవడనొస్తాడు అందుకే నేను అనేది మీకు ఈ కాంగ్రెస్లతో కాదు లొల్లి పెట్టురా అంటే బాగా పెడతారు చూస్తున్నారు మీరు రోజు ఇద్దరు మంత్రులు కొట్లాడుతారు రోజు ఇద్దరు మంత్రులు బజార్కి ఎక్కి కొట్లాడుకుంటారు నీకెంత నాకెంత నీ సంచేది నా సంచేది వాళ్ళ సంచుల పంచాయతీ వాళ్ళ మూటల పంచాయతీ తప్ప ప్రజలకు ఇచ్చే పైసల గురించి మాత్రం ఇవ్వడానికి ఫికర్ లేదు ఢిల్లీకి మూటలు పంపాలే మనం జేబులు వేసుకోవాలి దెబ్బాలే గీది తప్ప ఈ రెండేళ్లలో చేసింది ఎంద అంటే ఒక్క పని లేదు మీ చందనగర్లోనే ఒక కొత్త రోడ్ పడ్డదా కొత్త రోడ్ ఏదైనా పడ్డదా కొత్తగా మోరీలు ఏమైనా కట్టిర్రా కేసీఆర్ గారు ఉన్నప్పుడు చేసిన పనులు తప్ప కొత్తగా ఏమైనా పనులు అవుతున్నాయా అవి అక్కడ వెనుక ఒక పెద్ద పోస్టర్ పెట్టినాం మీ ఎమ్మెల్యే గారికి కథ మీ ఎమ్మెల్యే గారి దుక్కన మొత్తం బయట పెట్టి ఇలా పొద్దున్నే నేను పెద్ద ప్రెస్ మీట్ పెట్టినా మీ ఎమ్మెల్యే ఎందుకు పార్టీ మారి నెరికార్లింగంపల్లి ఎమ్మెల్యే మీరు గెలిపించిన ఎమ్మెల్యే మీరు ఓటేసిన ఎమ్మెల్యే యాభై వేల ఓట్లతో గెలిచిన ఎమ్మెల్యే ఇలా రేవంత్ రెడ్డి సంకల గుస్తున్నాడు మీకోసం కాదు మీకోసమేదో మీ చందానగర్ కోసమో మీ భారతీ నగర్ కోసమో మీ దగ్గర ఉండే మియాపూర్ కోసమో మీ ప్రజల కోసమో ప్రజల పనుల కోసమే ఓలే ఆయనకు పదకొండు ఎకరాల ల్యాండ్ ఆడ కబ్జా పెట్టిండు గాజుల రామారాముల కబ్జా పెట్టి అగో అక్కడ పెద్ద ఫోటో పెట్టినది ఆ ఒక్క ల్యాండ్ విల్వనే ఆరేడు వందల కోట్లు ఉంటుంది అగో ఆ ల్యాండ్ను కాపాడుకునే తందుకు ఆడ మొత్తం గవర్నమెంట్ భూమి దొబ్బే తందుకు ఇలా రేవంత్ రెడ్డి సంకల కూర్చొని సిగ్గు లేకుండా అభివృద్ధి కోసం పోయినా అవద్దాలని చెప్తున్నాడు ఎవల అభివృద్ధి కోసం పోయినావు నీ అభివృద్ధి కోసమా నియోజకవర్గం అభివృద్ధి కోసమా నియోజకవర్గాన్ని కేసీఆర్ గారు ఉన్నప్పుడు తొమ్మిది వేల కోట్ల రూపాయలతోని బ్రహ్మాండంగా అభివృద్ధి పనులు చేసి ప్రతి డివిజన్లా అంతో ఇంతో మంచి పనులు చేసే ప్రయత్నం చేసినాం కేసీఆర్ రాక మునుపు ఎట్లుండే చందానగర్ కానీ సేర్లింగంపల్లి నియోజకవర్గంలో కానీ కరెంటు సమస్య ఇన్వర్టర్లు జనరేటర్లు కరెంటు లేక పరిశ్రమలు నడవక కార్మికులకు కూడా మూడు పూటల తిండి దొరకక ఆగమాగముండే అట్లాంటి పరిస్థితికి వెళ్ళి కరెంటు సమస్య పరిష్కారం చేసిండు మంచినీళ్ళ సమస్య పరిష్కారం చేసిండు గరీబోలను కడుపులో పెట్టుకొని చూసుకున్నాడు దోసో పెన్షన్ దో హజారు చేసిండు ఆడపిల్ల లగ్గం చేసుకుంటే లక్ష రూపాయలు ఇచ్చిండు కేసీఆర్ గారు పిల్లలు ఉడితే కేసీఆర్ కిట్ ఇచ్చిండు పన్నెండు వేల రూపాయలు మగపిల్లగాడు ఉడితే ఆడపిల్ల ఉడితే పదమూడు వేల రూపాయలు ఇట్లా చెప్పుకుంటూ పోతే చానా ఐదు రూపాయలకి బువ్వ పెట్టిండు హైదరాబాద్ లో కడుపు నిండా అన్నపూర్ణ ద్వారా ఇలా ఏం చేసిరా కాంగ్రెస్ వాళ్ళు రెండు నేలల్లో ఉన్న జడగొట్టుడు తప్ప కారోబార్ బంద్ పెట్టుడు తప్ప हैदराबाद नर्बाद रेवंतरे गील तो ना ना हमारे जितने भी बहन पे आए आप सब बहनों से भी मेरी गुजारिश है आपके अगर कोई रिश्तेदार है जुबलील्स में जुबली इलाके में जरूर उनको फोन लगाइए जरूर उनको बोलिए कि भाई इनसे तो कुछ नहीं होना है कांग्रेस वालों से तो कुछ भी नहीं होना है इनको हरा के ही सबक सिखाना है इन्होंने आपको भी धोखा दिया जितने भी हमारे भाई बहन इसमें शामिल है जलसे में आप याद करिए माइनॉरिटी डिक्लेरेशन बोले चार हजार करोड़ बजट देता हूं बोले माइनॉरिटी सब प्लान बोले एक हजार करोड़ खवानों के लिए अलग से देता हूं बोले एक बूटी कौड़ी भी दिए क्या दो हजार रुपया देता हूं बोले दो हजार पांच सौ रुपया देता हूं बोले खवानों को दिया क्या किसी को मिला किसी को कस के बोलिए जरा आवाज ऊंचा उठाइए मिला किसी को किसी को नहीं मिला किसी के लिए कुछ नहीं करे ना बुजुर्गों को दिया आसरा ना हमारे बहनों को दिया या नौजवान बच्चों को वादा किया किसी के साथ कुछ नहीं किया धोखा धोखा और धोखा पे धोखा ही दिया इसीलिए आप तमाम भाइयों से बहनों से इकोचना मा आड़बिडल तो अन्नदमल तो एम एल एंडन फिक्र जय तैयार जोरदार मन तो आर को वफादार गुंडे तैयार बाध పోతే పోతారు కొంతమంది తెలంగాణలో ఒక సామెత ఉన్నది దండం పెడుతూ తాగురా బాయ్ దండం పెడుతు ఆగా ఆగా తెలంగాణలో సామెత ఉన్నది కుండ వలిగితే వలిగింది కానీ కుక్కబుద్ధి తెలిసింది ఓడిపోయితే ఓడిపోయినాం కానీ ఎవరు ఎసెంటోళ్ళు తెలిసింది ఎవడు లంగా ఎవడు దొంగ ఎవడు మనోడు ఎవడు మందోడు అన్నీ అర్థమైనాయి కాబట్టి మీరు ఎవరు ఫికర్ చేయకూరి మళ్ళీ షేర్లింగం పల్లెలో తిరిగి మీ అందరి దయతోని మీ అందరి ఆశీర్వాదంతో మళ్ళా గులాబీ జెండానే ఎగురుతుంది కేసీఆర్ గారే ముఖ్యమంత్రి అవుతారు తప్పకుండా మీ అందరికి కూడా మళ్ళీ మంచి రోజులు వస్తాయి ఐదు వందల రోజుల్లో ఐదు వందల రోజుల్లో కేసీఆర్ గారు తిరిగి వస్తారు ఈ లోపల మాత్రం పదకొండు తారీఖు నాడు మనకు జూబ్లీహిల్స్ ఎలక్షన్ ఉన్నది మీకు ఎవరైనా చుట్టాలు ఉంటే దోస్తులుంటే క్లాస్ ఉంటే తెలిసినోళ్ళు ఉంటే జర్రా ఒక్క ఫోన్ కొట్టుర్రి ఫోన్ కొట్టి చెప్పుర్రి బరాబర్ ఓటింగ్ పోవాలే ఓట్ వేయాలే జూబ్లీ హిల్స్లో ఎగుర్తు కొద్ది లగాయించె నైసునా కారు గుర్తు మర్చిపోకుని అంబాసిడర్ కారు జోరుగా ఉరుకుతుంది జుబ్లీల్స్ లో కూడా గెలవాలి షేర్లింగంపల్లి కూడా గెలవాలి మళ్ళా హైదరాబాద్ మీద గులాబీ జెండాను ఎగిరాలే మళ్ళా మనందరం ముంగడుకోవాలి జై తెలంగాణ థ్యాంక్ యూ